హాయ్ అండి, welcome back to my channel. ఇది చూసారా, friendship బ్యాండ్ అండి, హోమ్ మేడ్ friendship band's. ఇలా మనం మన పిల్లలతో ఇలాంటివి రెడీ చేయించాము అంటే చాలా బాగుంటాయండి. ఇది వచ్చి ఓల్డ్ లేబుల్ ఫ్రెండ్ అనేది ఇలాగా ఇంట్లో ఉన్న ఊలుతో రెడీ చేసి మా పాపకు అనేది కట్టాడు మా బాబు. చూసారా ఎంత బాగుందో. ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మనం ఊలు అనేది తెచ్చుకుని ఇలా రెడీ చేసుకున్నామంటే ఎన్ని friendship band's అయినా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా మన పిల్లలకి కూడా మనం అన్నీ నేర్పుతూ ఉండాలి. చూసారా, వాళ్ళ స్కూల్లో అందరికీ కూడా మా వాడు అనేది ఇలా రెడీ చేశాడు మా అబ్బాయి. ఎంత నీట్గా ఉందో చూసారా అల్లిక అనేది. ఇలా మనం ఉన్న వాటితోటి ఇలా అడ్జస్ట్ చేయడం కూడా పిల్లలకి నేర్పాలండి. వాడి ఫేస్లో అయితే చాలా ఫుల్ హ్యాపీ. ఇంకా చూసారా అందరికీ రెడీ చేశానని ఎంత మురిసిపోతున్నాడో. ఇలా ఇన్ని అనేది రెడీ చేశాడండి నైట్ అంతా కూర్చుని. ఈరోజు స్కూల్లో అందరికీ కడతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.